థ్యాంక్ ఆల్ మీడియా పర్సన్స్ ఫర్ కమ్మింగ్ ఫర్ దిస్ యాన్యువల్ ప్రెస్ మీట్ ఈ మీటింగ్కి పెట్టడానికి ముఖ్యంగా ఉద్దేశం ఈ టూ థౌజండ్ ట్వంటీ త్రీలో అల్లూరి సీతారాం రాజు డిస్ట్రిక్ట్ పోలీస్ ఏమేం యాక్టివిటీస్ చేయడం జరిగింది క్రైమ్ స్టాటిస్టిక్స్ పైన డిస్కషన్ నెక్స్ట్ ఇయర్ టూ థౌజండ్ ట్వంటీ ఫోర్లో మనం ఏం సబ్జెక్ట్స్ పైన ముఖ్యంగా దృష్టి పెడతాము ఎస్పెషలీ ఏసా డిస్ట్రిక్ట్లో మావోయిస్ట్ ఇష్యూ గాంజా ఇష్యూ కమ్యూనిటీ పోలీసింగ్ ఇష్యూ ప్లస్ అదర్ గ్రేవ్ క్రైమ్స్ పైన మన స్ట్రాటజీ ఏం మనం తీసుకున్నాం టూ థౌజండ్ ట్వంటీ త్రీలో ఇంకా నెక్స్ట్ ఇయర్ టూ థౌజండ్ ట్వంటీ త్రీ ట్వంటీ ఫోర్లో ఏమేమి యాక్టివిటీస్ టేకప్ చేస్తాం దానికోసం డిస్కషన్ కోసం ఇది ఒక కన్సిడరబ్బ్లీ పీస్ఫుల్ ఇయర్ జరిగింది ఎక్స్ట్రీమిస్ట్ పాయింట్ ఆఫ్ వ్యూ గాంజాయి పాయింట్ ఆఫ్ వ్యూ కమ్యూనిటీ పోలీసింగ్ పాయింట్ ఆఫ్ వ్యూ మనకి బాగా ఇంప్రూవ్మెంట్స్ అయింది వీఆర్ ఏబుల్ టు రీచ్ అవుట్ మోర్ టు ద పబ్లిక్ ఎక్స్ట్రీమిస్ట్ ఇష్యూస్ కూడా చాలా తగ్గింది విఆర్ హ్యాపీ టు స్టేట్ డేటా చూసుకుంటే కంపేర్ టు టూ థౌజండ్ ట్వంటీ టూ ఇయర్ ఎక్స్ట్రీమిస్ట్ అఫెన్సెస్ దే డిక్రీజ్డ్ టూ థౌజండ్ ట్వంటీ టూలో థర్టీ సెవెన్ మావోస్ట్ రిలేటెడ్ అఫెన్సెస్ అయింది ఈ సంవత్సరం టూ థౌజండ్ ట్వంటీ త్రీ ఓన్లీ ట్వంటీ వన్ మావోస్ట్ అఫెన్సెస్ జరిగింది విఆర్ కంటిన్యూస్లీ ఫోకసింగ్ మోర్ అండ్ మోర్ ఆన్ ఎక్స్ట్రీమిస్ట్ అఫెన్సెస్ ప్రజెంట్లీ యూజీ కార్డర్స్ కూడా చాలా తక్కువే ఉన్నారు అండ్ మ్యాక్సిమమ్ ఛత్తీస్గఢ్ నుంచి ఒడిస్సా నుంచి ఇక్కడ వచ్చి అఫెన్సెస్ చేసి మళ్ళీ బ్యాక్ వెళ్ళిపోవడానికి అటెంప్ట్ చేస్తూ ఉన్నారు దాట్ ఇస్ దయ స్ట్రాటజీ ప్రెజెంట్లీ ఇన్ ఏఎస్ఆర్ డిస్ట్రిక్ట్ యూజీ కార్డర్స్ ఇన్ సైడ్ ఏఎస్ఆర్ డిస్ట్రిక్ట్ ఎవరూ లేదు నెక్స్ట్ మనకి అరెస్ట్ డేటా చూసుకుంటే ఇన్ టోటల్ థర్టీ అరెస్ట్ టూ థౌజండ్ ట్వంటీ లోనే జరిగింది ఆఫ్ యూజీ కార్డర్స్ అండ్ అదర్ దళం మెంబర్స్ ఇన్ టూ థౌజండ్ ట్వంటీ త్రీ టోటల్ ట్వంటీ సిక్స్ అరెస్ట్స్ వర్ మేడ్ ఫార్ సీనియర్ కార్డర్స్ వన్ అరెస్ట్ వాజ్ మేడ్ ఇన్ ఏబి ఏరియా అండ్ రిమైనింగ్ ఫోర్ అరెస్ట్స్ ఆఫ్ సీనియర్ కార్డర్స్ వాజ్ మేడ్ ఇన్ ఛత్తీస్గఢ్ దండకరణ స్పెషల్ జోనల్ కమిటీ ఏరియా అపార్ట్ ఫ్రమ్ దాట్ సరెండర్స్ డేటా చూసుకుంటే అక్కడ కూడా లాస్ట్ ఇయర్ హండ్రెడ్ అండ్ సిక్స్ సరెండర్స్ మనం చేసాము వెరీ గుడ్ వర్క్ వాస్ డన్ ఈ టైం సరెండర్స్ నాట్ మెనీ యూజీ కార్డర్స్ వద్ద దానికోసం టోటల్ టెన్ సెరెండర్స్ చేయడం జరిగింది ఇందులో టోటల్ టూ మెంబర్స్ ఆర్ ఫ్రమ్ ఏబి స్పెషల్ జోనల్ కమిటీ ఏరియా అండ్ రిమైనింగ్ ఎయిట్ మెంబర్స్ వర్ ఫ్రమ్ చింతూరు స్పెషల్ జోనల్ కమిటీ ఏరియా అపార్ట్ ఫ్రమ్ దాట్ మనకి నెక్స్ట్ గాంజాయి సంబంధించి మనం డేటా చూసుకుంటే ఏఎస్ఆర్ డిస్ట్రిక్ట్లో పరివర్తన ప్రోగ్రాం కింద చాలా ఎన్డిపిఎస్ పైన ఫోకస్ పెట్టడం జరిగింది స్టార్టింగ్ ఫ్రమ్ టూ థౌసండ్ ట్వంటీ వన్ మీ అందరికీ తెలుసు టూ లో ట్వంటీ వన్లో మనం సెవెన్ ఫైవ్ హండ్రెడ్ ఏకర్స్ వరకు గాంజా డిస్ట్రక్షన్ చేయడం జరిగింది బికాజ్ ఆఫ్ దాట్ టూ థౌజండ్ ట్వంటీ వన్ ఇయర్లో టూ థౌజండ్ ట్వంటీ టూ ఇయర్లో ఇట్ గా ఇట్ గాట్ డిక్రీస్ టు వన్ ట్వంటీ నైన్ ఏకర్స్ ఈ సంవత్సరం బికాస్ ఆఫ్ అవర్ అవేర్నెస్ పబ్లిక్ అవేర్నెస్ క్యాంపెయిన్స్ జన్మైత్రి క్యాంపెయిన్స్ నెక్స్ట్ ఆల్టర్నేటివ్ క్రాప్స్ డిస్ట్రిబ్యూషన్ ఇది ఫర్దర్ డిక్రీజ్ అయింది ఇప్పుడు జస్ట్ టూ హండ్రెడ్ అండ్ సిక్స్టీ టూ ఏకర్స్లో మనకి గాంజాయి కల్టివేషన్ దొరికింది అది కూడా డిస్ట్రక్షన్ చేయడం జరిగింది నెక్స్ట్ రీసెంట్గానే మన ఏడ్రన్ శాటిలైట్ ఇమేజెస్ ఎన్సీబీ నార్కోటిక్స్ కంట్రోల్ బ్యూరో మనకి ఇస్తారు సో అది ఏడ్రన్ శాటిలైట్ ఇమేజెస్ కొన్ని పాయింట్స్ ఇవ్వడం జరిగింది ప్రెసెంట్లీ యాజ్ వీ స్పీక్ గ్రౌండ్ లెవెల్ వెరిఫికేషన్ జరుగుతూ ఉన్నాయి అండ్ బై సెకండ్ ఆఫ్ జనవరి ఆ ప్రాసెస్ కూడా మనం కంప్లీట్ చేస్తాము నెక్స్ట్ టోటల్ కేసెస్ పరంగా చూస్తే ఎన్డిపిఎస్ ఎన్ఫోర్స్మెంట్ మీద కూడా ఎక్కువగానే ఫోకస్ పెట్టడం జరిగింది ఇన్ టూ థౌజండ్ ట్వంటీ టూ పోలీస్ రిలేటెడ్ ఎన్డిపిఎస్ కేసెస్ వర్ టూ హండ్రెడ్ అండ్ ఫార్టీ ఫోర్ ఈ సంవత్సరం వి ఇన్క్రీస్డ్ టు టూ హండ్రెడ్ అండ్ ఫిఫ్టీ నైన్ కేసెస్ మనం మెయిన్ ఫోకస్ ఫర్ ఆన్ బ్రేకింగ్ ఆఫ్ ద ఎంటైర్ లింకేజ్ పైన పెట్టడం జరిగింది నాట్ జస్ట్ ఇంటర్సెప్షన్ ఆఫ్ వెహికల్ కానీ ఇంటరోగేషన్ చేసిన తర్వాత బ్యాక్వర్డ్ లింకేజ్ ఏముంది ఒడిశా నుంచి వచ్చిందా ఇక్కడ నుంచి వచ్చిందా ట్రాన్స్పోర్ట్ ఇక్కడ చేస్తే ఉన్నారు వెదర్ ఇన్ ఏపీ ఆర్ ఇన్ మహారాష్ట్ర ఆర్ ఇన్ యూపీ అది మనం ఐడెంటిఫై చేయడం జరిగింది అండ్ వాళ్ళని కూడా అరెస్ట్ చేయడం జరిగింది ఇఫ్ యూ సీ ద టోటల్ డేటా ఎయిట్ హండ్రెడ్ అండ్ ఫిఫ్టీ నైన్ మెంబర్స్ని మనం అరెస్ట్ చేశాము అండ్ ఎన్డిపిఎస్ కేసెస్ ఇందులో త్రీ సిక్స్టీ ఎయిట్ మెంబర్స్ అవుట్ సైడ్ స్టేట్ వాళ్ళు ఉన్నారు ఎస్పెషలీ ఫ్రమ్ ఒడిస్సా స్టేట్